ఆచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. My dear friends, Maitreya కుటుంబం సభ్యులందరికీ, అలాగే శ్రీనివాసం యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎలాంటి విశేషాన్ని వింటే మనకి సార్థకత అనే విషయాన్ని అందరూ విని తీరాల్సిన విషయాలని ఇప్పుడు చెప్పబోతున్నాను. ఎందుకంటే తల్లికి మించిన దైవం లేదు, గాయత్రి మంత్రానికి మించిన మంత్రం లేదు. మంత్రాల యొక్క గొప్పతనం ఏంటి, అసలు ధ్యానం గురించి, మంత్రాల గురించి మాట్లాడుకుందాం మాస్టర్స్. అది ఏంటంటే శ్రీకృష్ణుల వారే ఉత్తర గీతలో చెప్పారు. ఏంటంటే పూజాకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపం, జపకోటి సమో యాగం, యాగకోటి సమో ధ్యాన. ఇలా చూడండి, ఆధ్యాత్మికంగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మనం వెళ్ళాలి అంటే ధ్యానం చేయాలి అని చెప్పారు. అంటే నేను అనుకునేదాన్ని గంటలు గంటలు కళ్ళు మూసుకొని కూర్చుంటేనే ధ్యానం చేసినట్టేమో, లేకపోతే ధ్యానం చేయలేనట్టేమో అనుకునేదాన్ని. నేను అలా అనుకుంటూ 1 గంట 2 గంటలు మనం ఎన్నో పనులతో ఉంటాము, ఇలా ధ్యానం చేస్తూ ఉండేదాన్ని. తర్వాత నేను మైత్రేయ కుటుంబము ఈ గాయత్రి మంత్ర సెషన్ ఇందులోకి జాయిన్ అయిన తర్వాత అద్భుతమైన శక్తిని పొందగలిగాను. ఎన్నో విషయాలను తెలుసుకోగలిగాను, చెప్పగలుగుతున్నాను. ఇన్ని నాకు ఎలా తెలుస్తున్నాయి, ఇంత జ్ఞానం ఎలా లభించింది? శ్రీకృష్ణుల వారు అన్నట్టు జ్ఞానాన్ ముక్తి అని అన్నట్లుగా ఎంత ఆనందాన్ని ఇస్తుంది అది మనం తెలుసుకున్నప్పుడు, అందరికీ పంచుతున్నప్పుడు, అది అనుభవిస్తేనే తెలుస్తుంది అనమాట. అలా ఈ గాయత్రి మంత్రం అదే ఈ మంత్ర సెషన్లోకి వచ్చిన తర్వాత ఎలా, ఎందుకు ఇంత ఉత్కృష్టమైనది, మేలైనది ఈ మంత్రం అంటే సాక్షాత్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులే చేసిన మంత్రము. ఈ మంత్ర విశిష్టతను చెప్పండి అన్నప్పుడు నేనే ఇలా కూర్చుని ఒక 50 ఎపిసోడ్లుగా చెప్పేయచ్చు అనమాట. అంత శక్తివంతమైన మంత్రము. ఎందుకు అంటే ఈ మంత్రాన్ని ఇద్దరు బ్రహ్మర్షులు, వశిష్ఠుల వారు, విశ్వామిత్రులు కలిసి దీనిని చేసి బ్రహ్మర్షులుగా మారారు. ఎన్ని సాధించారు వాళ్ళు. విశ్వామిత్రుడు విశ్వానికే మిత్రుడు, విశ్వానికే శ్రేయస్సును అందించేవాళ్ళు. వీళ్ళు ఈ ఋషులు ఎందుకు ఏదైనా మనం ఒక దాన్ని చెప్తున్నాము అంటే అది శాస్త్ర ప్రామాణికమై ఉండాలి, ఋషి వాక్యమై ఉండాలి. ఇంత ప్రాముఖ్యత ఎందుకు అంటే ఈ మంత్రంలోని అంత శక్తి ఉంది. దీనిని 4 రకాలుగా మనం చేయవచ్చు. అది పర ప్రత్యక్షతి, మధ్యమ, వైఖరి. ఇలా వైఖరి అంటే మనం గట్టిగా పైకి మంత్రం చేస్తూ ఉంటే 108 సార్లు చేస్తే దానికి అంతే ఫలితం ఉంటుంది. అలా కాకుండా మనం ఈ మధ్యమ అంటే మనం మానసికంగా ఎప్పుడైతే ఈ మంత్రాన్ని చేస్తామో 108 ఇంటూ 108 ఇంచుమించుగా 11,664 సార్లు చేసిన ఫలితం వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం పశ్యంతి అంటే మనం ధ్యానంలో కూర్చొని మన మూడవ కంటిలో ఈ 24 అక్షరాలు కలిగిన ఈ గాయత్రి మంత్రాన్ని వీక్షిస్తూ లోపల ఈ మంత్ర శబ్దాన్ని వింటున్నప్పుడు మనకి ఎలాంటి ఫలితం వస్తుంది అంటే ఇంచుమించుగా 12,59,712 సార్లు చేసిన ఫలితం వచ్చేస్తుంది అన్నమాట. అలా కాకుండా పరాచాంటింగ్ అంటే ఎప్పుడైతే మనం ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని అదే పనిగా ఉచ్చారణ చేస్తూ దానిని భక్తిగా చేస్తూ ఉన్నప్పుడు మనం కూర్చున్నా నుంచున్నా కొంతకాలం అది మనం చేసేసరికి మన శరీరంలో అది కలిసిపోతుంది. మన మాంసపిండము మంత్రపిండం అయిపోయినట్టుగా. ఎందుకంటే ఉదాహరణకి తల్లి గర్భంలో మనం 9 నెలలు ఉంటాం కదా, అలా 9 నెలలు ఉండి మనం బయటకు వచ్చినప్పుడు ఎంత స్వచ్ఛంగా ఉంటాము. మా 9 నెలలు ఏదైనా ఒక మంత్రాన్ని పట్టుకొని మనం అలా చాంటింగ్ చేసినప్పుడు ఈ ప్రతి సెల్లో మన బయో మెమరీ, సెల్ మెమరీ అంతా కూడా చేంజ్ అవుతుంది. మనం ఈ మాంస మంత్రం పోతుంది. అలా ఈ మంత్రం యొక్క గొప్పతనం 4 రకాలుగా ఉచ్చరించినప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే మరి మా దివ్య మార్గదర్శిని మైత్రేయ కుటుంబంలో ఈ మంత్రం ఎందుకు పెట్టారు, దీని గొప్పతనం తెలుసుకుని దీనిని ప్రవేశపెట్టారు అంటే అది ఆ పర్టిక్యులర్ సమయము త్రిసంధ్యా సమయాలలో ఉదయం 5:45, మధ్యాహ్నం 11:45, సాయంకాలం మళ్ళీ 5:45 త్రిసంధ్యా సమయాలలో దీనిని చాంటింగ్ చేస్తున్నారు. ఎవరు చాంటింగ్ చేస్తున్నారు అంటే ఎలా అంటే మంత్రసిద్ధి పొందిన పండిట్ శ్రీరామ శర్మ ఆచార్య గారు వాయిస్తో దీనిని 24 సార్లు 24 సార్లు 24 సార్లు త్రిసంధ్యా సమయాలలో మనం వినడం వల్ల మనకి ఏంటంటే గ్రూప్ ఎనర్జీ అందుతుంది. అలాగే ఆయన మంత్రసిద్ధిని పొందారు, గాయత్రి మాత దర్శనం పొంది ఆమె అనుగ్రహాన్ని పొందారు. ఆయన శక్తి తరంగాలు, ఆ వైబ్రేషన్ అది మనం వినడం వల్ల, అలాగే మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం పరాపశ్యంతి మధ్యమ వైఖరి అన్నట్టుగా మనం ధ్యానంలో కూర్చుని మనం మూడో నేత్రంతో దానిని వీక్షించిన ఆ శబ్దాన్ని వింటున్నా కూడా అద్భుతమైన ఫలితం మన అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఈ 10 నిమిషాలు 10 నిమిషాలు 10 నిమిషాలు కేవలం 30 నిమిషాలు ఈ గాయత్రి మంత్రంలో కళ్ళు మూసుకోవడం వల్ల 72,000 సార్లు రోజుకి మనం గాయత్రి మంత్రాన్ని చేసిన అద్భుతమైన ఫలితాన్ని మనం పొందుతున్నాము. అలా పొందడం వల్లే నేను చెప్తున్నాను అందరికీ, నేనే ఉదాహరణ, ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని పొందాను, చెప్పగలుగుతున్నాను. Thank you Gayatri అమ్మ అని చెప్పాలన్నమాట. ఎందుకంటే తెలుసు మనకి సంధ్యా సమయం అంటే ఎంత విలువైనది. ఆ సమయంలో మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. తదాస్తు దేవతలు ఉంటారు, విశ్వంలోకి వెళుతుంది, అది పదింతలై మనకి వస్తుంది. అంటే ఏదైనా ఈ మంత్రము గాయత్రి మంత్రము ఎప్పుడైతే మనం ఉచ్చరించడం మొదలు పెడతామో, మనం మనుషులమందరము ఏంటంటే మనం రోజుకి మనకి తెలియకుండానే 60,000 నుంచి 70,000 వరకు ఆలోచనల్ని రిలీజ్ చేసేస్తామన్నమాట. మన ఆభామండలము అంటే మన చుట్టుపక్కల వాతావరణం అంతా కలుషితం అయిపోతుంది. ఇంటిలో ఒక నలుగురు ఉన్నారంటే అది ఎంత కలుషితంగా ఉంటుంది ఆ ఆలోచనల వల్ల మన ఆభామండలం అంతా. అలా గాయత్రి మంత్రం ఎప్పుడైతే ఈ మంత్ర శిష్యాన్ని మన ఇంట్లో పెట్టుకొని 3 టైమ్స్ ఇది వింటే చాలు, అక్కడ స్క్రోల్ అయితే చాలు, మన చుట్టుపక్కల వాతావరణం అంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఎందుకంటే గాయత్రి మంత్రం ఎవరైతే చాంటింగ్ చేస్తారో, ఎక్కడైతే ఆ మంత్ర ఉచ్చారణ జరుగుతుందో అది ఆ మంత్రం యొక్క శక్తి తరంగాలు సెంట్రల్ గ్యాలక్సీ సన్ అక్కడికి వెళ్ళి శుద్ధీకరింపబడి ఇంకా శక్తిని పొంది మన వాతావరణం వారికి ఉపయోగమే కాకుండా ఆ వాతావరణం ప్రకృతికి, వృక్షాలకి, భూమికి, ఆ వాతావరణానికి కూడా శక్తినిస్తుంది. శక్తివంతమైనది ఈ గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్ర సెషన్లో మనం ఇంత శక్తిని పొందుతాము. అలాగే ఇంకా మనం ఎన్నో మనకి చెప్తూ ఉంటారు పతంజలి గారి యోగ సూత్రాలలో మనకి చెప్తారనమాట. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఈ 8 కూడా మనం చేయలేము, ఈ 8 చేయలేము. అలాగే కాకుండా ధ్యానం విషయానికి వచ్చినా కూడా గంటలు గంటలు కూర్చుని ధ్యానం చేయవలసిన అవసరం లేకుండా కేవలం 10 నిమిషాలు, 10 నిమిషాలు, 10 నిమిషాలు త్రికాల సంధ్యా సమయాలలో ఒక 10 నిమిషాలు కేటాయించి కళ్ళు మూసుకొని ఈ అద్భుతమైన శక్తిని, ఎంతో ధ్యాన శక్తిని మనం రిసీవ్ చేసుకోగలము ఈ గాయత్రి మంత్రం సెషన్ ద్వారా. ఇది అద్భుతము, అత్యద్భుతం అన్నమాట. ఇలా మనం చూడండి ఇంకా ఏం కోరుకుంటాము, గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకుంటాం. ఎందుకంటే గోవు చూడండి ఆక్సిజన్ తీసుకుంటుంది, ఆక్సిజన్నే విడుదల చేస్తుంది. అది ఉన్న ఆ వాతావరణం, ఆ చుట్టుపక్కల ఆభామండలం అంతా కూడా పరిశుద్ధంగా ఉంటుంది. అందుకే గోవు, అలాగే బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు అంటే పుట్టుకతో బ్రాహ్మణత్వం పొందిన వారు కాదు. ఎవరైతే జ్ఞానం తెచ్చుకొని వారు జ్ఞానం కలిగి ధ్యానం చేస్తూ, లేకపోతే ఇలా మంత్రాల వల్ల, మంత్రము ఉంది, యంత్రము ఉంది, తంత్రము ఉంది, వాటిలోని శక్తిని తెలుసుకుంటూ మంత్ర యంత్ర తంత్రాల ద్వారా ధ్యానం ద్వారా జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళు బ్రాహ్మణులు. ఎప్పుడైతే బ్రాహ్మణులు అంటే ఉదాహరణకి పురము యొక్క హితము కోరుకునేవారు పురోహితులైతే, జ్ఞానము కలిగిన వారు ఎప్పుడూ కూడా పరోపకారార్థమిదం శరీరం అన్నట్టుగా చక్కగా అందరి క్షేమాన్ని శ్రేయస్సును కోరుకుంటూ ఉంటారు. అందుకే వారు ఎక్కడ ఉంటే అక్కడ శాంతి, సౌఖ్యము, ఆరోగ్యము, ఆనందము కలుగుతాయి. Thank you, thank you master. ఇంకా ఎన్నో విశేషాలు ఈ గాయత్రి మంత్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇంత అద్భుతమైన గాయత్రి మంత్రాన్ని ప్రతి ఒక్కరూ చేసి అద్భుతమైన ఫలితాలను పొంది ఆ అమ్మ అనుగ్రహము, ఆశీర్వాదము అతి తొందరగా అతి సులభంగా మేము పొందినట్టుగా మీరు కూడా ఈ గాయత్రి మంత్ర సెషన్లో జాయిన్ అయ్యి చక్కగా ఈ అద్భుతమైన ఫలితాన్ని పొందుతారని కోరుకుంటూ thank you masters, thank you, thank you one and all. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై మా విద్విషావహై వసీధమస్తు తేజస్వినా వసీధమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం. ఓం పూర్ణమిదః పూర్ణమదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.